సోదర సోదరిద్దరికి జై భీం జై పూలే సరిగ్గా నూట తొంభై ఎనిమిది సంవత్సరాల క్రితం జ్యోతిబా పూలే జన్మించారు మహారాష్ట్రలో బ్రిటిష్ కాలంలోనే సామాజిక వర్గాల హక్కుల కోసం మొట్టమొదటగా గళమెత్తిన వ్యక్తి జ్యోతిబాపూలే ఆయన తర్వాత సాహు మహారాజ్ ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ తర్వాత మిగిలిన వాళ్ళు అందరూ వస్తారు ఈ మధ్యకాలంలో కాంచీరామ్ గారు అలానే బహుజన్ సమాజ్ పార్టీ అధినేత్రి కుమారి బెహన్జీ మాయావతి వీరందరూ కూడా సామాజిక వర్గాల యొక్క హక్కుల గురించి పూలే ఎప్పుడైతే మాట్లాడారో దాదాపుగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో అంటే ఇప్పటికీ నూట డెబ్భై ఆరు సంవత్సరాల క్రితం ఆయన ఇప్పుడు ఏమైతే మనం ఇంకా పోరాడుతున్నామో ఆ సమస్యల గురించి ఆనాడే మాట్లాడాడు ఆయన మాట్లాడిన విషయాలు ఇంకా ఈ ఈరోజుకి రిలవెంట్ ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ గురించి వాళ్ళే పనిచేస్తున్నారు ఇన్ఫ్యాక్ట్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులే ప్రజలకి పెద్ద సమస్యగా తయారయ్యారు ఎంత పెద్ద రాజకీయ నాయకుడు అయితే అంత పెద్ద సమస్య ఈ రాష్ట్రానికి వాళ్ళ యొక్క పాలక కులాల కోసమే పనిచేసేటువంటి రాజకీయ నాయకులు వీళ్ళు ఈ రోజు చూడండి మీడియాలో పెద్ద ఎత్తున చర్చలు సాగుతుంది ఏంటంటే వైఎస్ భారతి మీద కిరణ్ అనే వ్యక్తి చేసినటువంటి ప్రచారం వా అతని అరెస్టు గతంలో మరి నారా భువనేశ్వరి మీద మాట్లాడటం వాటి చర్చలు జరుగుతున్నాయి ఇప్పుడు అంటే రెండు కుటుంబాల గురించే చర్చలు జరుగుతున్నాయి రెండు కుటుంబాల నుంచి మహిళల గురించి చర్చలు జరుగుతున్నాయి వాళ్ళ మీద ప్రభుత్వ యంత్రాంగం అంతా మరి యాక్ట్ చేస్తూ ఉంది అంతేకాదు మీడియా మొత్తం ఆ వార్తలతోనే నిండిపోయింది అంటే మిగిలిన వాళ్ళు మహిళలు కాదా మిగిలిన కులాల వాళ్ళు ప్రజలు కాదా వాళ్ళ కోసం వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళ మీద వీళ్ళు కేసులు పెట్టుకుని రోజు ప్రజల దృష్టినంతా వాళ్ళ వైపే మళ్ళెట్టుగా చేస్తున్నారు మిగిలిన బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ప్రజలు వాళ్ళ విషయాల మీద చర్చే లేదు వాళ్ళ బాగోగుల గురించి మాట్లాడేవాడే లేడు చూడండి వక్ఫ్ బిల్ పాస్ చేసింది పార్లమెంట్ మరి వక్ఫ్ బిల్ పార్లమెంట్ పాస్ చేసినప్పుడు ముస్లింల సమస్యల మీద ఏమైనా చర్చ అండి ఈ రోజున నారా భువనేశ్వరి వైఎస్ భారతికి సంబంధించిన అంశాలే ఈ రాష్ట్ర ప్రజలకు కావాలా మరి ముస్లిముల యొక్క సమస్యల గురించి ఎవరు పట్టించుకోరా సరే ఉత్తరాంధ్రకే వద్దాం ఉత్తరాంధ్రలో అత్యధిక శాతం ఉన్నది ఎవరండి ఇక్కడ బీసీలే బీసీలు దాదాపుగా డెబ్బై ఐదు ఎనభై శాతం ఉన్నారు ఇక్కడ బీసీలు అయితే ఇందాక చెప్పినట్టు ఈ రెండు కుటుంబాలు ఈ రెండు కులాలు ఈ రెండు పార్టీలు కమ్మారెడ్డి పార్టీలు సంబంధించిన వాళ్ళకి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చుకున్నారు కమ్మారెడ్లకి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చుకున్నారు కమ్మారెడ్లే నాయకులు మన ఉత్తరాంధ్ర ప్రాంతం అంతా ఎవరైనా నాయకులు ఎవరి మాట చెల్లబడి అవుతుందంటే నారా లోకేష్ తోడలుడు భరత్ కమ్మరాజు ఆయన మాటే చెల్లుబడి అవుతుంది ఇక్కడ గతం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎవరి మాట చెల్లుబడి అయిందండి ఇక్కడ చెప్పండి విజయసాయి రెడ్డి సుబ్బారెడ్డి ఓ పక్క రెడ్లు ఇంకో పక్క కమ్మలు వీళ్ళ గురించే ఉత్తరాంధ్ర బతుకుతున్నట్టుగా ఉంది ఓ పక్కన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తున్నా పట్టించుకునేవాడే లేడు షేకులకి అరబ్ షేకులకి అమ్మాయిలు నమ్మినట్టు అదానీలకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్ముతున్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల కోట్లు ఇచ్చి ముస్తాబు చేస్తున్నారు నవవాధువుని ముస్తాబు చేసినట్టు ముస్తాబు చేసి మళ్ళీ అదానీ లాంటి అరబ్ షేక్కి అమ్మేయటానికి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కాసుకుని కూర్చున్నారు అంటే ఉత్తరాంధ్ర ప్రజల గురించి పట్టించుకునేవాడే లేడు మరి ఇక్కడ ఎంపీ భరత్ ఏమైనా పట్టించుకున్నాడా మరి కమ్మరాజు ఆయన ఎందుకు పట్టించుకుంటాడు సరే పల్లా శ్రీనివాస్ యాదవ్ యాదవ్ల బిడ్డ ఆయన పరిస్థితి ఏం చెప్పండి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు ఆయన ఆయన మాట ఎవరన్నా వింటున్నారా ఆయన వాయస్ ఉందా ఎందుకని ఆయన బీసీ కాబట్టి పల్లాస్ శ్రీనివాస్ యాదవ్ శ్రీనివాస్ చౌదరి అయినా శ్రీనివాస్ రెడ్డి అయినా ఆయన మాట చెల్లుబడేది ఈ రోజున కులాలే రాజ్యం వెళ్తానికి ఎంతకన్నా ఏమైనా ఎగ్జాంపుల్ ఉందా లేనే లేదు ఈ ఉత్తరాంధ్ర మొత్తం ఇది బీసీల ఉత్తరాంధ్ర ఎస్టీల ఉత్తరాంధ్ర ఎస్సీల ఉత్తరాంధ్ర ముస్లింల ఉత్తరాంధ్ర కానీ కమ్మారెట్ల ఉత్తరాంధ్ర అయిపోయింది ఇది బయట ఉన్నవాళ్ళు ఇక్కడ రాజ్యం వెళ్తున్నారు ఎక్కడో శ్రీకాకుళంలో ఏచ్చర్లలో ఎమ్మెల్యే కులం ఏంటండి చెప్పండి తెలుగుదే బీజేపీ నుంచి ఎలెక్ట్ అయిన ఎమ్మెల్యే కులం చెప్పండి కమ్మ ఆయన పేరు ఈశ్వరరావు ఆయన ఎట్లయితే శ్రీకాకుళంలో ఎమ్మెల్యే నాకు చెప్పండి అక్కడ బీసీ బిడ్డలు లేరా అక్కడ కాళింగులు లేరా లేకపోతే చాకళ్ళు లేరా మంగళ్ళు లేరా కుమ్మరులు లేరా వీళ్ళెవరు ఎమ్మెల్యేలు కాకూడదా ఒక కమ్మ వ్యక్తి ఎట్లా ఎమ్మెల్యే అవుతాడు చెప్పండి బీసీలకి ఎంత అన్యాయం జరుగుతుందో చూడండి ఉత్తరాంధ్ర ప్రాంతంలో బీసీల శాతం అరవై డెబ్భై ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా ఉంది ఎనభై శాతం ఉన్నారు ఒక్కొక్క జిల్లాలో ఆ వివరాలు కూడా మీకు నేను చెప్తా బీసీలకు ఈనాడు ఉన్న రిజర్వేషన్ ఇరవై ఐదు శాతం ముస్లింలకు ఉన్న రిజర్వేషన్ నాలుగు ఇద్దరు కలిపితే ఇరవై తొమ్మిది అల్లూరు సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో బీసీ జనాభా శాతం సెవెన్ పాయింట్ ఎయిట్ అనకాపల్లిలో డెబ్బై నాలుగు శాతం బీసీలు ఉన్నారు మరి ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు ఇవ్వటం ఏంటి చెప్పండి వాళ్ళకి పార్వతీపురం మన్యంలో యాభై మూడు శాతం బీసీలు ఉన్నారు విశాఖపట్నంలో ఈ జిల్లాలో అరవై తొమ్మిది శాతం బీసీలు ఉన్నారు వీళ్ళకి ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు ఏంటి చెప్పండి ఇక్కడ కమ్మ ఎంతమంది ఉన్నారండి ఒక్క శాతం కూడా లేరు పది శాతం రిజర్వేషన్లు వాళ్ళకి విజయనగరంలో డెబ్బై ఎనిమిది శాతం బీసీలు ఉన్నారు శ్రీకాకుళంలో ఎనభై రెండు శాతం బీసీలు ఉన్నారు మొత్తం ఉత్తరాంధ్రలో అరవై ఐదు శాతం బీసీలు ఉన్నారు ఈ అరవై శాతం బీసీలు ఉన్నారని నా లెక్కలు కాదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన లెక్కలు ఇవి ఈ కాపీలన్నీ మీకు అందజేస్తాం ఇది క్యాస్ట్ సర్వే ఆయన చేశాడు ఆయన ముఖ్యమంత్రి ఉండంగా ఫిబ్రవరి ఇరవై మూడు నాడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ నివేదిక రిలీజ్ చేశారు ఇక్కడ మన ముస్లిం మిత్రులు ఉన్నారు షేక్ సమాజ్ షేక్ కులం వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఇక్కడ ఇరవై నాలుగు లక్షల మంది షేకులు ఉంటే కమ్మలుంది పద్నాలుగు లక్షలే రెడ్లున్నది ఇరవై లక్షలే అది ఆయన నివేదికే రెడ్డి గారు సీఎం గారి నివేదిక ఇది ఆయన నివేదిక ప్రకారమే ఇరవై లక్షలు ఉన్నారు ఆయన నివేదిక ప్రకారమే షేక్లు ఇరవై నాలుగు లక్షలు ఉన్నారు మరి మన పల్లా శ్రీనివాస్ యాదవ్ కమ్యూనిటీకి సంబంధించి ఎవరన్నా ఉన్నారు ఎక్కడ యాదవులు ఇరవై ఆరు లక్షల మంది ఉన్నారు అత్యధిక జనాభా బీసీలు ఇరవై ఆరు లక్షలు ఉన్నారు ఆ తర్వాత అత్యధిక జనాభా ఉన్నది ఇరవై నాలుగు లక్షలున్న షేక్లు ఆ తర్వాత ఇరవై ఉన్న రెడ్లు తర్వాత పదహారు లక్షలున్నారు తూర్పు కాపులు ఉన్నారు ఎవరన్నా ఇక్కడ తూర్పు కాపులు తూర్పు కాపులో పదహారు లక్షలు ఉన్నారు ఆ తర్వాత పద్నాలుగు లక్షలు ఉన్నారు కమ్మలు చాకళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా రజకులు అంటారు చెప్పండి ఎవరన్నా ఉన్నారా ఎక్కడ చెప్పాలా మనం కులం చెప్పుకు కులం చెప్పుకుంటేనే కరెక్ట్ కులం దాచుకోవాల్సిన అవసరం లేదు కులమే నిజం కులమే నిజం ఈ రాష్ట్రంలో కులమే నిజం కులమే ఇజం కాబట్టి కులం చెప్పుకోవాలా మనం ఎస్సీలు అయినందుకు బీసీలు అయినందుకు ముస్లింలు అయినందుకు చెప్పుకునే తీరాలా చెప్పుకుంటేనే మన కులం వాళ్ళు మన చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారో అర్థమవుతుంది రజకులు పన్నెండు లక్షలండి రెండు లక్షలే తక్కువ కమ్మల కన్నా ఎవరు ఎమ్మెల్యే కాదా ఒకరే ఒకరు ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే భర్త మళ్ళీ కమ్మనే చూడండి ఒక్కరే ఒక్కరు ఆ ఒక్క ఎమ్మెల్యే భర్త కమ్మ మనకి ఎనిమిది మంది బీసీ మంత్రులు ఉన్నారు ఈ రాష్ట్రంలో నలుగురు మంత్రుల యొక్క భార్యలు లేదా భర్తలు కమ్మలే మన పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు ఆయనకి ఎందుకు మంత్రి వర్గంలో చోటు రాలేదంటే మిగిలిన ఇద్దరు యాదవ్ మంత్రుల యొక్క భార్యలు కమలు కాబట్టి ఇక్కడ ఏదైనా కానీ నీకు కమ్మనో రెడ్డినో అయితే కానీ ఈ రాష్ట్రంలో మనుషులు కాదు వాళ్ళే నాయకులు ఈ రాష్ట్రంలో మరి ముప్పై ఐదు మంది కమ్మ కమ్మ ఎమ్మెల్యేలు ఉన్నారు ముప్పై రెండు మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ రాష్ట్రంలో క్యాబినెట్లో ఇరవై ఆరు పదవులు ఉంటే ముఖ్యమంత్రితో సహా బీసీలకి కనీసం సగానికి సగం పదమూడు మంది మంత్రులు కావాలా కానీ ఎనిమిది మందే మంత్రులు ఉన్నారు ఆ ఎనిమిది మంది కూడా పూర్తి బీసీలు రాదు నలుగురే పూర్తి బీసీలు సో ఈ రకంగా చూస్తే ఎంత అన్యాయం అండి ఒక పిల్లు జరిగితే చర్చ ఉండాలి కదా అటో ఇటో ఏదోటి చెప్పాలి కదా తప్పో ఒప్పో ఎక్కడ చర్చ జరిగిందా ఎక్కడా చర్చ లేదు ఏమవుతుందో తెలియదు అది ఏ గుట్టు చప్పుడు కాకుండా చట్టాలయ్యి గుట్టు చప్పుడు కాకుండా ఆస్తులన్నీ ఆక్రమించుకుంటూ పోతూ ఉంటే మరి మిగిలిన జనాలు ఏం చూడాలా ఇది తెలిసిన విషయం ఒక్క మరి ఈ రోజున బీసీలకు జరిగే అన్యాయం ఇందాక మీకు చెప్పినట్టు ఎనభై రెండు శాతం బీసీలు ఒక్కో జిల్లాలో అరవై శాతం బీసీలు జిల్లాలో ఉంటే ఇరవై ఐదు శాతం ఎలా పనికి వస్తుంది రిజర్వేషన్స్ మరి పెంచాలి కదా మరి జగన్మోహన్ రెడ్డి చేసిన సర్వే ప్రకారం యాభై రెండు శాతం బీసీలు ఉన్నప్పుడు రాష్ట్రంలో యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలా జిల్లాల వారీగా ఎక్కడ ఎక్కువ బీసీలు ఉంటే అక్కడ ఎక్కువ రిజర్వేషన్ జిల్లాల వారీగా ఇవ్వాలి ఎందుకంటే జిల్లాల వారీగా టీచర్ల పోస్టులు ఉంటాయి కానిస్టేబుల్ పోస్టులు ఉంటాయి క్లర్కుల ఉంటాయి మరి అక్కడ ఇరవై ఐదు శాతం ఎట్లు ఇస్తారు మరి పది శాతం కమ్మ రెంట్లకి ఇస్తారు చెప్పండి అందువలన ఈ విషయాన్ని అందరినీ చర్చించాలా మనం ఈ రోజున ముస్లింల రిజర్వేషన్ తీసుకుంటే కేవలం నాలుగు శాతమే కానీ జనాభా ఈ సర్వే ప్రకారం ఏడు పాయింట్ ఎనభై ఒక్క శాతం మిత్రులారా మీరందరూ ఈ కాపీలు తీసుకోండి మీ మీ కులంలో గ్రూపుల్లో వాట్సాప్లో పెట్టండి చెప్పండి మనం ఎంతమంది ఉన్నామో లెక్క వేసుకోండి మనం ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలో కూడా మీరు లెక్కలు ఈ రోజున బీసీ ఎమ్మెల్యేలు కేవలం నలభై మందే ఉన్నారు యాభై రెండు శాతం లెక్క లెక్క పెడితే నూట డెబ్బై ఐదు సీట్లలో తొంభై ఒక్క మంది బీసీ ఎమ్మెల్యేలు ఉండాల ముస్లింలు కేవలం నలుగురే ఉన్నారు ఎమ్మెల్యేలు ఈ రోజున శాసనసభలో ఈ ఏడు పాయింట్ ఎనభై ఒకటి శాతం ప్రకారం పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉండాలి ఇవి లెక్క అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉంటే కానీ మనకి కావలసినది వక్ఫ్ బిల్ మీద చర్చ కానీ జరుగుతుంది ఉంటే బీసీల సమస్యల మీద చర్చ జరుగుతుంది అంబేద్కర్ పుణ్యమా అని చెప్పి ఎస్సీలు ఎస్టీలు జనాభా దామాష పద్ధతిలో ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి నడుస్తుంది కులగణన ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది కాబట్టి అంబేద్కర్ పుణ్యమాని ఎస్సీ ఎస్టీల కొలగడన ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి చేసి ఎమ్మెల్యే సీట్లను పెంచడమో తగ్గించడమో చేయాల్సి వస్తుంది బీసీలకు అదృష్టం లేదు బీసీలకి ముస్లింలకి ఎప్పుడైతే అదృష్టం వస్తుందో ఎప్పుడైతే నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో దాదాపుగా తొంభై ఒక్క బీసీలు ముస్లింలు మొత్తం కలిపి కనుక ఉన్నట్లయితే ఆ రాష్ట్రంలో పాలన బీసీలకు అనుగుణంగా ఉంటుంది ఎస్సీలు కూడా బలోపేతం అవుతారు ఎస్టీలు కూడా బలోపేతం అవుతారు ఇప్పుడు ఎస్టీల సంగతి చెప్తా మీకు మైదాన ప్రాంతంలో ఉన్న ఎస్టీలకు ఎవరికీ కూడా ఎమ్మెల్యే సీట్లే రిజర్వ్ కావాలి అన్నీ కూడా ఈ ఏజెన్సీ ఏరియాలో పెట్టేస్తారు ఎందుకంటే ఎస్టీలు మీరు మూలంలో ఉండండి ఏజెన్సీలోనే ఉండండి మిమ్మల్ని మేము బయటకు రానేమని చెప్పి అక్కడ పెట్టేస్తారు అది అంత కుట్ర జరుగుతుంది రాయలసీమలో ఉండడు ఎందుకంటే రెడ్లొప్పుకోరు అక్కడ ఎస్టీకి ఎమ్మెల్యే చేయడానికి పులివెందుల్లో ఎరుకలాస్ ఉంటారు మరి వాళ్ళు అంతా వైఎస్ఆర్ అభిమానులు జగన్ అభిమానులు కానీ అక్కడ ఎమ్మెల్యే అవడానికి అయితే అవకాశమే లేదు కనీసం ఎమ్మెల్సీ కూడా చేయరు అలానే మధ్య ఆంధ్రాలో మధ్య ఆంధ్రాలో అంటే మన ప్రకాశం నుంచి ఈ గోదావరి వరకు చూసుకుంటే అక్కడ ఎవరు ఎస్టీ ఎమ్మెల్యే ఉండరు ఎక్సెప్ట్ ఏజెన్సీ ఏరియాలో తప్పితే ఎందుకంటే అక్కడ ఉన్న కమ్మలు రానివ్వరు రెడ్లు రానివారు కమ్మలు రానివ్వరు రాయలసీమ అంటే ఏంటి అర్థం రాయలసీమ అంటే రెడ్లసీమ అక్కడ ఎవరిని రానివ్వరు మధ్యలోది కమ్మనాడు కమ్మసీమ అక్కడ మిగిలిన వాళ్ళని బతకనేవారు ఈ ఉత్తరాంధ్ర ప్రజల అమాయకులు వీళ్ళని దోచేసుకోవటం చాలా ఈజీ ఇక్కడ కొండల్ని పిండి చేయొచ్చు తొలి చేయవచ్చు ఏమైనా చేయొచ్చు ఏం చేయరు ఎందుకంటే ఇక్కడ బుద్ధిజం నడయాడి నేల కాబట్టి చాలా శాంతి కాముకులు కాబట్టి ఉత్తరాంధ్ర ప్రజలని చాలా ఈజీగా తీసుకుంటున్నారు ఇక్కడున్న నాయకులకి పవర్ లేదు ఈ ఉన్న బడా నాయకులు ఎవరైతే ఉన్నారో అటు ధర్మాన కావచ్చు ఇటు బత్స సత్యనాన కావచ్చు ఎవరైనా కానీ వాళ్ళకి తొత్తులే ఉత్తరాంధ్ర ప్రయోజనాలను రక్షించే వాళ్ళు కానే కాదు మళ్ళీ బయట నుంచి వెలమ ధ్వరం తీసుకొచ్చి అనకాపల్లి ఎంపీ చేస్తారు రాత్రికి రాత్రి ఎవరు క్వశ్చన్ చేసేవాడే లేడు ఇక్కడ ఈ అన్యాయాలు ఉత్తరాంధ్ర ప్రజలు అర్థం చేసుకోవాలా ఇదా పాలన తీరు ఎవరి కోసం మీరు పాలిస్తున్నారు ఇది ప్రజలు అర్థం చేసుకోవాలా జగన్ ప్రభుత్వం చేసిన సర్వే రిపోర్ట్ని మాకు వచ్చింది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వచ్చింది అది మీకు చూపిస్తున్నాం మీకు ఇస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ చేతికి చిక్కింది కాబట్టి ఈ విషయం కనీసం మీ నోటీస్కి వస్తుంది ఇదే బహుజన్ సమాజ్ పార్టీ లేకపోతే ఈ రాష్ట్రంలో ఈ ఇది కూడా ఎవరికి తెలిసేది కాదు అందువల్ల బహుజన్ సమాజ్ పార్టీకి మనం సపోర్ట్ చేస్తేనే మద్దతు ఇస్తేనే ఇలాంటి విషయాలు బీసీలకు పనికొచ్చే విషయాలు ఎస్సీలకు పనికొచ్చే విషయాలు ఎస్టీలకు పనికొచ్చే విషయాలు ముస్లింలకు పనికొచ్చే విషయాలను అన్నింటినీ వెలికి తీస్తాం తెలియజెప్తాం అందరం కలిసి ఇదిరా మన పార్టీ ఈ పార్టీ నీలి జెండా నీడన నిలబడి యుద్ధం చేయాలా పోరాటం చేయాలా రెండే రెండు కులాలురా కమ్మారెడ్డి కులాలురా బహుజనులు బానిర్సలుగా చేసి ఆడిస్తున్నారా ఎటెల్లుతున్నవే స్వతంత్ర దేశమా ఎన్నాళ్ళు ఈ బహుజనులకి అగచాట్లు ఇది ఆంధ్రప్రదేశ కు కులాంధ్రప్రదేశ కుల తత్వ రాష్ట్రమా ఈ రెండు కులాల పెత్తందార్ల అడుగుల కింద బూట్ల చప్పుడు కింద నలిగిపోవాల్సిందేనా ఈ ప్రజలందరూ ఆలోచించాలి అందరం కలవాల కలిసి ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి ఈరోజు ఆరంభమే ఇక్కడ బీసీల మీటింగ్ జరిగింది వంద మంది వచ్చారా రెండు వందల మంది వచ్చారా కాదు ఉద్యమం మొదలైనప్పుడు ఇలానే ఉంటుంది ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తుంది బహుజన్ సమాజ్ పార్టీ బీసీల కోసం కాదు ఈ ఉద్యమం బీసీలు అసెంబ్లీలో అడుగు పెడితే రాష్ట్రం మొత్తం బాగుపడుతుంది రాష్ట్రం బాగు కోసం ఈ ఉద్యమం ప్రజాస్వామ్యం రక్షించుకోవడానికి ఉద్యమం నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు పెట్టి అటు జగన్మోహన్ రెడ్డి ఇటు చంద్రబాబు నాయుడు ప్రతి సంవత్సరం ఎలక్షన్కి వెళ్తారు మరి పది కోట్ల యాభై కోట్లో ప్రతి నియోజకవర్గంలో ఖర్చు పెడతారు ఎందుకు ఖర్చు పెడుతున్నారు ఈ ప్రజలు మీతో లేరు కాబట్టి కొనుక్కుని ఓట్లు తెచ్చుకుని అందలాలు ఎక్కాలని చెప్పి మీరు ఖర్చు పెడుతున్నారు కాదు మాకు అధికారాన్ని పంచండి యాభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యలో ఉద్యోగాల్లో అలానే స్థానిక సంస్థల్లో చట్టసభల్లో ఇవ్వండి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఇది మీ బాధ్యత అప్పుడు నాలుగు వేల కోట్ల రూపాయలు కాదు నాలుగు రూపాయలు కూడా ఖర్చు పెట్టక్కర్లా అందరికీ భాగస్వామ్యం వచ్చిన రోజున ఈ ప్రభుత్వాలు మనమే అనుకున్నప్పుడు డబ్బులు ఇచ్చి ఓట్లు వేయాల్సిన అవసరం ఎవరికి ఉండదు అంతేగాని దానికేం చెప్తారు డబ్బులు అడుగుతున్నారు ఇస్తున్నారు మేము అడగకపోతే ఇవ్వం కదా మేము వాళ్ళ వల్లనే అవినీతి పరులం అయిపోయాయని చెప్తున్నారు ఓటర్ల వల్ల నాయకులు అవినీతి పరులు చెప్తున్నారు మేము ఏం చేస్తాం తప్పదు కదా మేము ఇప్పుడు సంపాదించుకోవాలా కొండల్ని తొలిచేయాలి కొండలు తులిచేంత డబ్బేం పంచట్లే నువ్వు నువ్వు పది కోట్లు పంచి వంద కోట్లు సంపాదిస్తున్నావు ఇక్కడ ఒక ఆయన గతంలో ఒక ఎంపీ ఉండేవాడు ఆయన సత్యనారాయణ అనుకుంటాను ఆయన పేరు ఎంవి ఆయన ఎలక్షన్ అప్పుడు నాకు చెప్పారు ఆ రోజు ఆ ముప్పై నలభై రోజులు వచ్చిన ఆఫీస్కి వచ్చి ప్రతివాడు ఒక వెయ్యి రూపాయలు పట్టుకుని వెళ్ళిపోవచ్చు కరెక్టేనా వెయ్యి వెయ్యి పంచుకుంటా పోయాడు ముప్పై నలభై రోజులైనా ఓడిపోయాడు ఈ పంచుడు కాదు మీరు చేయాల్సింది అధికారాన్ని పంచండి నోట్ల పంచుడు కాదు నోట్లను పంచడం కాదు సీట్లను పంచండి బీసీలకు సీట్లను పంచండి ముస్లింలకు సీట్లను పంచండి ఎస్సీ ఎస్టీలు మిగిలిన వర్గాలకి ఈ సీట్లు పంచితే ఖచ్చితంగా నోట్లు పంచాల్సిన అవసరం లేదు మీరు ఈ అధికారాన్ని నిలబెట్టుకోవటానికి మరి విపరీతమైనటువంటి ప్రచారాలు చేసుకోవాల్సిన అవసరం ఉండదు అక్కర్లేదు సర్వేలు చేయించుకో అక్కర్లేదు ఈ రోజున మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో పోస్టులు రెండు కుటుంబాల మీద వారు ఏదైతే ఉంటుందో అది అవసరమే ఉండదు మీ ఆడవాళ్ళు బయటికి రావాల్సిన అవసరమే ఉండదు అందరూ గౌరవంగా రాజకీయం చేసుకోవచ్చు ఆ రోజులు రావాలని బహుజన్ సమాజ్ పార్టీ కంకణం కట్టుకుంది ఈ దిశగా మేము ముందుకు సాగుతాం బీసీలు అందరూ ముస్లింలు అందరూ ఎస్సీలు ఎస్టీలు అందరూ కలిసి రావాలా ఈ సంగతి అర్థం చేసుకోవాలా ఈ ప్రభుత్వాలను నిలదీయాలా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలా బహుజన్ సమాజ్ పార్టీకి మద్దతిస్తే మీకు యాభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చినట్టే భయం పడుతుంది వాళ్ళు రోజు సర్వేలు చేసుకుంటారు ఇక్కడ ఈ మీటింగ్ ఏం జరుగుతుందో తెలుసుకుంటారు దీని మీద ఏమి ఇంపాక్ట్ వస్తుందో చూస్తారు దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ పాలసీలు మార్చుకుంటారు ఇది చిన్న చింతక విషయం కాదు బహుజన్ సమాజ్ పార్టీ నేషనల్ పార్టీ ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నాలు చేస్తున్నాం యాభై రెండు శాతం రిజర్వేషన్లు జనాభా దామాష పద్ధతిలో మా లెక్కన మాకు మేము ఇవ్వాలని కోరుతున్నాం థ్యాంక్ యూ